హాయ్ హలో అన్న అందరికీ, నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ఈ వీడియోలో అయితే మొత్తం ఐదు ఆవులు అయితే అమ్మకనుకున్నాను. ప్రజెంట్ అయితే నిన్న అయితే 10 ఆవులు అయితే చింతామణి నుండి లోడ్ దిగాయి. దాంట్లో అయితే ఐదు ఆవులు అయితే అమ్మడపోయాయన్న. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఐదు అయితే ఆవులు ఉన్నాయన్న. దీంట్లో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 65 నుండి 85 వరకే ఉన్నాయన్న. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ కొట్టి లైక్ కొట్టానన్న. దీంట్లో మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు 5 లీటర్ల నుండి 10 లీటర్లు ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయన్న ప్రజెంట్ అయితే. దీంట్లో బ్రీడింగ్ వచ్చేసి జెర్సీ ఉన్నాయి, రెండేమో జెర్సీ ఉన్నాయి, ఇంకోటి HF ఉంది, గిరి క్రాస్ ఉందన్న. ఇది మన అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రావిచేడు అన్న. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా వీడియోకి అయితే చివరి దాకా చూడి, నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ కొట్టండి. ఒకసారి ఆవులకైతే చూద్దాం. ఇది వచ్చేసి ఫస్ట్ వన్ అన్న. ఇది ఈని అయితే మనకు 3 రోజులు అవుతున్నాయి. జున్ను పాలు అయితే నిన్న సాయంత్రమే అయిపోయిన ఉండే అన్న దీని దగ్గర అయితే. దీని అడ్డర్ క్వాలిటీ కూడా ఒకసారి చూసుకోవచ్చన్న. ఇది మనకు పాల కెపాసిటీ వచ్చేసి పూటకు 3, 3.5 ఇస్తుంది. ఇదైతే తొలిసూడిదన్న, రెండు పళ్ళ మీద ఉంది. చూసుకోవచ్చు దీని అడ్డర్ క్వాలిటీ కూడా. హే, దా. చూడ, HF cross ఉందన్న, ఇదైతే బ్రీడ్ కాదు. ఇది వచ్చేసి రెండోదన్న, చూసుకోవచ్చు ఆవుకైతే. ఇది ఈని మనకైతే నిన్ననే ఈనిందన్న. జున్ను పాలు 4, 4.5, 5 ఇస్తుందన్న ప్రజెంట్ అయితే పాలు. ఇవి జున్ను పాలు వెళ్తున్నాయి ఇప్పుడైతే దీనికి, నిన్ననే ఈనింది. ఇది రెండో ఈత తరపున ఇదైతే. HF ఉంది ప్యూర్. చూసుకో దీని కొమ్ములు కూడా. దీని దూడ చూపించాలంటే ఇది కూడా దీని దూడ. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చన్న. పొదుగు వాపు ఉంది. దీంట్లో రేట్లు కావాలంటే మన నెంబర్కి అయితే కాల్ చేసి అయితే కనుక్కోండి అన్న, తక్కువలోనే ఉన్నాయి. దీంట్లో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 65,000 నుండి 85 వరకే ఉన్నాయి రేట్లు. ఇది దీని పాల కెపాసిటీ వచ్చేసి పూటకు 10, 10 వెళ్ళొచ్చు అన్న, 10, 9, 8 దాకా వెళ్ళొచ్చు. నెక్స్ట్ ఆవు దగ్గర అయితే వెళ్దాం అన్న. ఇది వచ్చేసి మూడోదన్న. ఇది గిరి క్రాస్ ఆవు అన్న. ఇది దీని దగ్గర పాల కెపాసిటీ వచ్చేసి పూటకు 8, 7 దగ్గర ఇవ్వచ్చు అన్న. ఇదైతే చూసుకోవచ్చు. ఇది ఈంతే రెండు లేదా మూడో అవుతుంది ఇది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు అన్న. ఇది ఈననికి 5 టు 6 డేస్ అయితే టైం ఉందన్న దీని దగ్గర అయితే. గిరి క్రాస్ ఆవన్న, మనకైతే లోకల్ వాళ్ళకైతే సెట్ అవుతుంది ఆవు అయితే. ఎండకు అది కూడా ఊగడం అయితే ఉండదు అన్న దీంట్లో దగ్గర అయితే. చూసుకోవచ్చు గిరి క్రాస్ ఆవు. ఇది వచ్చేసి నాలుగోదన్న ఇదైతే. దీని కొమ్ములు కూడా చూసుకోవచ్చు. ఇది ఈంతే రెండో ఈత ఇదైతే, రెండు లేదా మూడో ఈత ఇది కూడా. ఇది ఈననికి 5 టు 6 డేస్ అయితే టైం ఉందన్న దీని దగ్గర అయితే. చూసుకోవచ్చు ఆవుకైతే. ఇది జెర్సీ ఆవు అన్న ఇదైతే. ఐదో దగ్గరకి అయితే వెళ్దాం అన్న, ఐదో ఆవు దగ్గరికి. ఇది వచ్చేసి ఐదో ఆవు అన్న ఇదైతే. ఇది తొలిసూరు తరపున. ఇదైతే ఇంకా ఈత పడలే దీనికైతే. ఇది ఈననికి 5 టు 6 డేస్ అయితే టైం ఉందన్న దీని దగ్గర.